Hi friends, good evening. Kittubabu school నుండి వస్తుండు. Hi Kittu, Kittu, hello boss. ఏంటిదట దిగుతలేడు? ఇటు చూడు.
పక్క పెట్టు. కత్తుంది. అయ్యో, చెప్పురా.
ఆమెను కూడా తీసుకొని రాకపోయినావు. ఇక
అయ్యో, అక్కడ
ఇంకా టైం ఉందట్నా?
తీసుకో.
చూడండి బయట పూల చెట్టు. ఇటు ఇటు కిట్టు.
నడు, నడు, ఎక్కుదా, ఎక్కుదా, నడు, నడు,
చెప్పులే అవ చూడు, మళ్ళీ ఇటేస్తాడు.
నడు. దా, దా.
తాతని పని పెడుతున్నావు మళ్ళీ డబుల్ డబుల్ పని. చెప్పట్టు ఎందుకు ఎందుకు ఇసిరేసిండు అన్నట్టు.
ఏ, అది నడవాలి. అబ్బో.
కిట్టు ఏం కొనుక్కొస్తారు షాప్లో చెప్పు.
ఏ, ఇంట్లో మీద ఉన్నాయి. ఆ మీద ఉన్న పాకెట్ తెపోయింది.
తీసుకొస్తున్నా.
తీసుకురా అండి.